ఎసారి కాడా ఏమి చిన్నోడా ఎసారి కాడా, పొద్దున్నే లేచావు పరసుట్ట జుట్టావు, పొద్దున్నే లేచావు పరసుట్ట జుట్టావు, నిప్పెవ్వరేసిరిరా నీకు చిన్నోడా, నిప్పెవ్వరేసిరిరా నీకు చిన్నోడా, ఏమి చిన్నోడా ఎసారి కాడా, ఏమి చిన్నోడా ఎసారి కాడా, కాసు లేని పని కాదు చిన్నోడా. ఒడిగొడిగా వచ్చావు వరసాలు కలిపావు, ఒడిగొడిగా వచ్చావు వరసాలు కలిపావు, ఒడిగొడిగా వచ్చావు వరసాలు కలిపావు, వడ్డల్ల ఒక పోటు ఎయిర చిన్నోడా, వడ్డల్ల ఒక పోటు ఎయిర చిన్నోడా, లేకుంటే కూసోని తొయిర చిన్నోడా, ఏమి చిన్నోడా ఎసారి కాడా, కాసు లేని పని కాదు చిన్నోడా. బిరబిర వచ్చావు బింకాలు కొట్టావు, బిరబిర వచ్చావు బింకాలు కొట్టావు, బిరబిర వచ్చావు బింకాలు కొట్టావు, బియ్యముల ఒక పోటు వేరే చిన్నోడా, లేకుంటే కూసోని తొయిర చిన్నోడా, ఏమి చిన్నోడా ఎసారి కాడా, కాసు లేని పని కాదు చిన్నోడా. సన్నంగా వచ్చావు సరసాలు కొట్టావు, సన్నంగా వచ్చావు సరసాలు కొట్టావు, సద్దల్ల ఒక పోటు ఎయిర చిన్నోడా, లేకుంటే కూసోని తొయిర చిన్నోడా, ఏమి చిన్నోడా ఎసారి కాడా, కాసు లేని పని కాదు చిన్నోడా. మధ్యాల కొడతా దిమ్మీస కొడతా, మధ్యాల కొడతా దిమ్మీస కొడతా, మధ్యాల కొడతా దిమ్మీస కొడతా, మాట మాటకు నిన్ను ముద్దాడుకుంటా, సక్కాని పిల్ల రావణాయంట, సక్కాని పిల్ల రావణాయంట, సరసాన కూసోని పెళ్ళాడు. గాజులని మోజుగా ఎమ్మావు, గాజులు గాజులని మోజుగా ఎమ్మావు, గాజులు గాజులని మోజుగా ఎమ్మావు, గాజుల బేరం చెప్పు చిన్నోడా, మంచి గాజులుంటే ఎయ్యి కుర్రోడా, మంచి గాజులకేమి సంచిలో ఉన్నాయి, మంచి గాజులకేమి సంచిలో ఉన్నాయి, గుంటూరు బెజవాడ కలకత్తా బొంబాయి పట్నముల గాజులేవో పిల్ల, మంచి పొట్లాలకున్న ఏసో పిల్ల, పట్నాల గాజులేవో పిల్ల, మంచి పొట్లాలకున్న ఏసో పిల్ల, పట్నముల గాజులు పనికిరావబ్బాయి, పట్నముల గాజులు పనికిరావబ్బాయి, పల్లెటూరు పిల్ల గాజులే కావాలి.
లైటింగ్ లైటింగ్ బాగా వస్తుందా?
అత్త పోరు నాకు ఆదుగా ఉన్నది, యారాలు పోరు నాకెలుసుగా ఉన్నది, సమితి పోరు నాకు సమితి పోరు నాకు చాలా బాగున్నది, పట్టుబట్టిందంటే కుర్రోడా గాజు సిట్టకుంటుండాలి చిన్నోడా, ధాన్యమైన గాజు చిన్నోడా, నువ్వు నా చేతికెయ్యాలి చిన్నోడా, పూల గాజులు మంచి పూతుగా ఉండాలి, పూల మణి వేడేదా శ్రీ వీర బ్రహ్మ మంగళమణి పాడేదా, వందనమణి వేడేదా శ్రీ వీర బ్రహ్మ మంగళమణి పాడేదా. మంగళమున భక్తజనులు పొంగు చూడక నిండి వేగం కలిగనమ్మును ఘోర పాపం కష్టములు భరింపలేక గట్టిగా మొరపెట్టె భూదేవి పాదముల పైబడి కలమజూడుము కలమన వంద్ర. ఆసుగను బ్రహ్మాండపురముల ఇసుర బ్రహ్మల వింటిలోన ప్రక్తాంబమైనట్టి ప్రేమగల కృతుడవై నిష్టములు లేకుండా బాపేదా బోధి నీకు కష్టములు లేకుండా బాపేదా వనితారో ఇది వేడవాకు ఈ గొర్ర పాపం పొంగినంతటి కొంగిపోవుటకు ఏడుకతో గోవింద బామని కరుణతో కళ్యాణమాడి టేపైతుందా? ఉండు పోతే నీ దేశం బోరా, చుట్టుపక్కనున్నామంటే చూడకుండా ఉండలేను రా, ఉంటే ఈ ఊళ్ళో ఉండు పోతే నీ దేశం బోరా, కూలికొస్తే నాకే రారా సేను ఉన్నది, కూడు తింటే నాతో తినరా తోడు ఉంటాను, నువ్వాడికైనా ఎల్లేవంటే నాది సుప్పనాతి మనసు అది నీకు తెలుసు, నాది సుప్పనాతి మనసు అది నీకు తెలుసు. ఊరి నిండా వయసు పిల్లలు ఒంటిగున్నారు, వాటమైన వాణ్ణి చూస్తే వదలనంటారు. నా లోకం పోకట తెలియని వాడ ఎరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరనురో రన్నో రైతన్న. పనమట దిక్కున వద్దగుడేసే ఉరువులు పెల పెల ఉరుస్తూ ఉంటే, మెరుపులు తల తల మెరుస్తూ ఉంటే, ఎండిన బిల్లు వెగుర్లు వేసే ఎరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరనురో రన్నో రైతన్న. నా దీపాలు మెరువంగా ఎగ తిరుపతిలోన ఎవరి పెళ్ళి, ఆది లక్ష్మి పెళ్లి, వంజనేలు పెళ్లి, కొరివులో వీరన్న కొడుకు పెళ్లి. జయమంగళం నిత్య సుమంగళం, జయ జయమంగళం నిత్య సుమంగళం. సూరు గడగాల్లోనికి సూరు గడగాల్లోనికి సుక్కల్లల్లాడే భూమంతా గిరగిరా తిరిగినట్టు పర్ణశాలుండేటి ఓ మర్ది లక్షణ మాయ మురుగా వచ్చే మగొకరకు జయమంగళం చితమంగళం. దిగ తిరుపతిలోన గౌరమ్మ చిత్రమై తోషనమ్మ, పార్వతీదేవి వై జగమేలు స్వామి వై ఇంటికి ఇల్లాలి వై భార్య వై తిరిగదనే గౌరమ్మ, నీనోవు నీనో వెదా. శ్రీలక్ష్మి మహిమలు గౌరమ్మ చిత్రమై తోచనమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే, తంగెడు పువ్వప్పును గౌరమ్మ తంగెడు గాయప్పును. ఆట చిలకలు రెండు పాట చిలకలు రెండు కలికి చిలకలు రెండు కందిగ మేడలు రాను బో నడుగులు బోరెంక నడుకలు బంగారి వడ్డానమే గౌరమ్మ గజ్జల మడతాలునే. గదులు బాయరా చెలికాడ రాజడిగితే మందునో మంచి రోకలను వేసిన దాన చేజారిపోవుననువే. ఈరాకి వీరుడమ్మా నీ కొడుకు వీరకుమారుడమ్మా, బెజవాడ బొట్టందము బొట్టులో రంగు మీరిన సందము, ఆలుగనుల దైవమా బెజవాడ పక్షి పలికిన సందమా. పారేసుకున్నాను కోకెత్తకెళ్ళింది కొండగాలి, అది కొంటె చూపు చూస్తుంటే సలి సలి వేశాడు, కట్టుకున్నోడు వదిలేశాడు. అయ్యో పాపం పాపాయమ్మ టింగు రంగు బంగారమ్మ పట్టుమని పదారేళ్ళులే నా సామిరంగా కట్టుకుంటే మూడే మిల్లులే. అమ్మతోడు ఆదివారము నాడు అమ్మమ్మ తోడు ఆదివారము అన్నమైనా ముట్టుకోను ముద్దుకైనా ముట్టుకోను. చెప్పులు కళ్ళ కళ్ళ జోడు కొప్పున మల్లెపూలు యాన్ బ్యాగు ఊరు చూస్తే బాగానే ఉంది, ఊళ్ళు ఆటమైలో ఎర్రబచ్చ ఎక్కిపోతున్నా. ఎప్పుడు వచ్చింది లెక్క కాదు. పండు బుల్లెట్ దిగిందా దిగలేదా నువ్వు నాన్న వేసేస్తా. నీ ఊరు వచ్చా, నీ నట్టింట్లోకి వచ్చా, కత్తితోని కాదు కంటి చూపుతో చంపేస్తా.
ఆ.